Manasa TV news కి స్వాగతం. తాండూరు నియోజకవర్గ ప్రజల ఆత్మీయ నాయకుడు, సేవామూర్తి, ప్రజల మనసులు గెలుచుకున్న ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పెద్దేముల్ మండలం మంబాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇంటి గృహ ప్రవేశ కార్యక్రమంలో పాల్గొని ప్రజలతో ఆనందాన్ని పంచుకున్నారు. సునీత వైఫ్ ఆఫ్ బాలరాజు నిర్మించుకున్న కొత్త గృహంలో ప్రవేశం చేసి కుటుంబ సభ్యులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. లబ్ధిదారులు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా కలలు కన్న సొంత ఇంటి స్వప్నాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చింది. దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మన ఆత్మీయ ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డికి జీవితాంతం రుణపడి ఉంటామని కృతజ్ఞతలు తెలిపారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
రేవంత్ రెడ్డి సార్కి నమస్కారం. మనోహర్ రెడ్డి సార్కి నమస్కారం. మాకు నారాయణరెడ్డి పటేల్కి నమస్కారం. మాకు గవర్నమెంట్ నుంచి ఇల్లు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంతకుముందు ప్రభుత్వం మాకు ఏమి ఇవ్వలేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మాకు ఇల్లు వచ్చింది. మాకు ఇప్పటికీ 4 లక్షలు 5 లక్షలు ఇల్లు వచ్చింది. 3 లక్షలు వేసి మళ్ళీ మేము మంచిగా మంచిగా కట్టుకున్నాం. ఇల్లు అన్ని మొత్తం కంప్లీట్ చేసుకున్నాం. గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు మాకు ఇల్లు మొత్తం కంప్లీట్ అయింది. మాకు ఇల్లు వచ్చినందుకు సంతోషంగా ఉంది. మాకు ఇల్లు వచ్చినందుకు నారాయణరెడ్డి పటేల్కి చాలా ధన్యవాదాలు మాకు ఇల్లు ఇప్పించినందుకు.
మా నారాయణ రెడ్డి పటేల్ నమస్కారం. బీద కుటుంబం నుంచి మా పిల్ల వచ్చినందుకు నమస్కారం. లక్షలు వచ్చినాయి. ఇప్పుడు కూడా బిల్లు దింపుకొని పోయింది. 6 లక్షలు కూడా వస్తాయని చెప్పింది. రేవంత్ రెడ్డికి రుణపడి చాలా ఉంది మాకు. కొత్త ఇల్లు కట్టుకున్నందుకు గవర్నమెంట్ నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కొత్త ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండల్ మంబాపూర్ గ్రామంలో మన ప్రజా ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయడం జరిగింది మన మంబాపూర్ గ్రామంలో. అందులో భాగంగా 58 ఇండ్లకు మార్కౌట్ ఇవ్వడం జరిగింది. 36 ఇండ్లకేమో బిల్లులు రావడం జరిగింది. మేము చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వం 10 ఏళ్ల నుంచి ఒక్క ఇల్లు వేయలేదు కాబట్టి మన గవర్నమెంట్ ప్రజాప్రభుత్వం వచ్చినప్పుడు మనోహరన్న మన మీద దయ చూపి మన మంబాపూర్కి నారాయణరెడ్డి పటేల్ ఆధ్వర్యంలో 328 ఇళ్లు తేవడం జరిగింది. చాలా సంతోషిస్తున్నాం మన గ్రామ గ్రామం తరఫు నుండి. అదేవిధంగా ఈరోజు మన ఈ లబ్ధిదారైనటువంటి సునీతమ్మ ఈరోజు ఇల్లు ఓపెనింగ్ చేసుకొని ఇంట్లో పోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే సార్ గిట్లా మంబాపూర్కి రావడం జరుగుతుంది. చాలా సంతోషిస్తున్నాం మనం గ్రామ ప్రజల తరఫు నుండి.
మీ ఉత్పత్తులే వస్తున్నాయి దీంట్లో. ఫోటో సరిగ్గా క్లారిటీ రాదట.
అన్న కొద్దిగా చూడండి.
అన్నా నమస్తే.
బాలప్ప, ఈ పిల్లాడిని.
Okay sir. Okay sir.
అరే ఎమ్మెల్యే సార్.
ఓకే సార్ అన్న, ఓకేనా?
రండి.
సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎన్నో ఆశలు పెట్టుకున్నా కానీ ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు అనేది బీదలకు ఆ సంక్షేమ ఫలాలు అందలేవు. మళ్ళీ కష్టపడి ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ గవర్నమెంట్ తెచ్చుకున్నాం. మళ్ళీ గ్రామీణ ప్రాంతంలో నిరుపేదలకు ఒక ఇల్లు కట్టుకునే అవకాశం వచ్చింది గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో. ఇల్లే కాకుండా ఈరోజు మనం ఏదో కొట్లాడి ఆ రోజు సాధించుకున్నాం తెలంగాణ, మన తెలంగాణ మనకు వస్తే మన ఉద్యోగాలు మనకు వస్తాయని చెప్పి కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ టైంలో ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చినటువంటి పాపాన పోలే. అదే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఇందిరమ్మ రాజ్యంలో మొట్టమొదటిగా హయ్యెస్ట్ టీచర్స్ను, టీచర్ లేని స్కూల్ ఉండొద్దు, పట్టణాల్లో కానీ గూడాలలో కానీ పల్లెటూళ్ళలో కానీ ఉండొద్దు అనే ఉద్దేశంతో దాదాపు ఒక 60,000 మంది టీచర్స్ని రిక్రూట్మెంట్ చేయడం కానివ్వండి. ఈరోజు గ్రూప్ 1 అనేది ఒక చరిత్రాత్మక, మనకు ఎన్నో 10 సంవత్సరాల నుంచి రేపిస్తాము రేపిస్తాం రేపిస్తామని చెప్పి నిరుద్యోగ నోట్లో మట్టి కొట్టి వాళ్ళకు ఒక నోటిఫికేషన్ ఇచ్చినటువంటి పాపాన గత ప్రభుత్వం పోలే. వాళ్ళు ఎగ్జామ్ పెడితే ఆ క్వశ్చన్ పేపరు పల్లీల బఠానీలు అమ్ముకోవడానికి కూడా వాడుకున్నారు, ఆ క్వశ్చన్ పేపర్ లీక్ అయ్యి. ఆ విధంగా చేసినటువంటి దాన్ని ఒక సిస్టమేటిక్గా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే నిరుద్యోగులు ఎన్నో సంవత్సరాల నుంచి దాన్ని ఎదురు చూస్తున్నారని చెప్పి ఇలా సక్సెస్ఫుల్గా గ్రూప్ 1 ఎగ్జామ్ పెట్టేయడం కాకుండా వారికి నిన్ననే అపాయింట్మెంట్ కూడా అండర్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా దాదాపు 567 మందికి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వము ప్రజల పట్ల విశ్వాసం ఉండాలనే దానికి ఏ విధంగా చేస్తూ ఉన్నాడో కమిట్మెంట్తోని మనకు ఈ సంక్షేమ పథకాలు కానీ, ఒకవైపు సంక్షేమ పథకాలు, ఒకవైపు ఉద్యోగాలు, ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా ఆ రోజు ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే ఆ 10 సంవత్సరాల కాలంలో అప్పుల పాలు చేసి దాదాపు 8 లక్షల కోట్ల అప్పు చేసి అయినా కూడా అప్పులన్నింటినీ కూడా కట్టుకుంటూ సరిదిద్దుకుంటూ సంక్షేమాన్ని ఒకవైపు చేసుకుంటూ నిరుద్యోగాన్ని భర్తీ చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలంగాణని రైజింగ్ తెలంగాణగా 2047లో ఏదైతే మనం ఒక ఆదర్శంగా భారతదేశానికి కాదు, ఈరోజు తెలంగాణ ప్రపంచానికి ఒక రోల్ మోడల్ ఉండాలని ఒక మంచి సంకల్పంతో మన గౌరవ ముఖ్యమంత్రి కానివ్వండి, ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ దూసుకపోతా ఉన్నది. దానికి యావత్ తెలంగాణ ప్రజలు కూడా సహకరించాలి. అందులో ఈరోజే నోటిఫికేషన్ రావడం, ఎలక్షన్ల గ్రామ పంచాయతీలు కానివ్వండి, మండల పరిషత్లు కానివ్వండి, తాండూరు ప్రజలకు నేను ఒకటే అప్పీల్ చేసుకుంటున్నాను, విన్నవించుకుంటున్నాను.
మీరందరూ కూడా గవర్నమెంట్కి సహకరించి ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెటూరులో మన సర్పంచులు కానివ్వండి, మన వార్డు మెంబర్లు కానివ్వండి, మన ఎంపీటీసీలు కానివ్వండి, మన ఎంపీలను, జడ్పీటీసీలు గెలిపించుకునేటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కలిసికట్టుగా ఆ రోజు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిండ్రు, తక్కువ టైంలోనే నన్ను గెలిపించిండ్రు. ఇప్పుడు కూడా మన ప్రాణ సమానులైనటువంటి మన కుటుంబ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నా పైన ఉంది. దానికి అందరం కూడా కలిసికట్టుగా ఏది వచ్చినా అందరం కూడా మన పార్టీ జెండా ఎగరేయడానికి సాయశక్తుల ప్రయత్నం చేసి అన్ని మండలాలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you.